Hello hi నమస్తే, welcome back to our channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో ఇవాళ నా వీడియో ఏంటంటే పెసరపప్పుతో ఒక dish చేయబోతున్నాను. సో పెసరపప్పు అయితే మనం చాలా రకాలుగా యూజ్ అవుతుందండి. సమ్మర్ కదా, సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, సో అందుకే నేను అన్ని సమ్మర్ సీజన్లో మనకి ఏదైతే మంచిది హెల్త్కి అన్నట్టు నేను చేస్తున్నాను. సో పెసరపప్పు ఏంటంటే మనకి బాడీ చాలా కూల్ చేస్తుందండి. అందుకే మనం పెసరపప్పుతో ఎలాంటి డిషెస్ మనకు తెలిస్తే అవన్నీ చేసుకొని తినొచ్చు బాగా. సో నేనైతే ఇవాళ చేయబోయేది పెసరపప్పుతో గారెలు చేస్తున్నాను. సో పెసరపప్పుతో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, సలాడ్స్ చేసుకోవచ్చు, స్వీట్స్ చేసుకోవచ్చు. సో ఇంకా మనం పొంగల్ అవన్నీ కూడా చేస్తాం కదా. సో ఇప్పుడైతే నేను పెసరపప్పుతో గారెలు చేయబోతున్నానండి. సో ఏ విధంగా చేస్తానో ఏంటి అనేది నేను చూపించబోతున్నాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే వీడియో ఫస్ట్ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe our channel, like our videos and share our videos. Thank you.
So ముందుగా అయితే నేను పెసల్ని నానపెట్టుకుంటున్నానండి. పొట్టు పెసలు తీసుకున్నాను. చూసారుగా, ఈ విధంగా సన్నగా సగంగా ఉన్న పొట్టు పెసలు తీసుకున్నాను. ఇవైతే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను నేను. వన్ అండ్ హాఫ్ కప్ తీసుకొని ఒక రోజు ముందే నానపెట్టుకున్నానండి నేనైతే. మీరు త్వరగా చేసుకోవాలంటే ఒక ఫోర్ అవర్స్ ముందు నానపెట్టుకున్నా సరిపోతుంది పెసలు. సో ఇదైతే మార్నింగ్ తీసిన వీడియో అండి. మార్నింగ్ నేను పెసలు నానపెట్టుకున్నాను కదా, వీటిని వాష్ చేసుకుంటున్నా. టూ టైమ్స్ వాష్ చేసుకొని స్టైనర్తో ఈ విధంగా స్టైన్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ స్టైనర్ ఎందుకు యూజ్ చేస్తున్నాను అంటే, నేను తీసుకున్నది పెసలు కదండి. నానపెట్టిన తర్వాత పొట్టు అంతా ఈ విధంగా సపరేట్గా వచ్చేస్తుంది, పొట్టు పెసలు కాబట్టి. సో మీరు ఈ విధంగా రాకూడదు, స్ట్రైనర్ అవసరం లేదనుకుంటే గుండు పెసలు యూజ్ చేయండి, స్ట్రైనర్ అవసరం లేదు. నేను చేసుకునే గారెలకి పొట్టుతో సహా నేను గారెలు చేస్తున్నాను కాబట్టి నాకు పొట్టు మొత్తం కావాలి అని నేను స్ట్రైనర్ యూజ్ చేశాను. సో తర్వాత ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న వాటిలోంచి కొంచెం భాగం ఈ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి కొంత భాగాన్ని ఈ విధంగా కప్లో తీసి పక్కన పెట్టుకోవాలి. సో చూసారు కదా, నేనైతే వాటరీగా చేసుకోలేదండి, కొంచెం బరకగానే చేసుకున్నాను. దాని తర్వాత నేను తీసి పెట్టుకున్నాను కదా ముందే, వీటిని వేసి కలిపేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఆ తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా బర్ బియ్యం పిండి వేస్తున్నాను. ఇక్కడ వీడియో మిస్ అయిందండి, అందుకే ఫోటో తీసి చూపిస్తున్నాను. బియ్యం పిండి వేసిన తర్వాత అయితే నేను పచ్చిమిర్చి, అల్లం ముక్క, జీలకర్ర మిక్సీలో వేసుకుని ఆ ముద్ద వేసుకున్నానండి. రెండు దాకా పచ్చిమిర్చి వేసుకున్నాను అంతే. ఆ తర్వాత సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఆనియన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం స్పూన్తోనే కలుపుకోవాలండి. ఒకవేళ చేతిలో కలుపుకున్నట్లయితే ఆ విధంగా పైకి కిందకి చేత్తోనే అనుకుంటూ కలుపుకోవాలి. బాగా కలిపితే ఆనియన్లో ఉన్న వాటర్ మొత్తం బయట వచ్చేసి పిండి మొత్తం లూజ్ అయిపోతుంది. సో చేత్తో కలిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. అందుకే నేనైతే ఇక్కడ స్పూన్ యూజ్ చేస్తాను. గారెలు చేసుకోవడానికైతే నూనె చాలా వేడి మీద ఉండాలండి. బాగా హై ఫ్లేమ్లో ఉంచండి.
ఆ తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకుని చేతికి నూనె కానీ నీళ్లు కానీ అనుకొని ఆ విధంగా ఒత్తుకొని చిన్నగా ఆయిల్లోకి వదిలేసేయండి, అంతే. సో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ విధంగా చేయొచ్చు. ఒకవేళ మీకు రాలేదు అన్న పక్షాన అయితే మీరు గంటి పైన కానీ లేదు అంటే ఆయిల్ అరిటాకు మీద కానీ వేసి కానీ వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది ఈ రెసిపీ అయితే. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వెంటనే తీసేసేయాలి. సో ఇంతే అండి, ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నేను పొట్టు పెసలు తీసుకున్నాను కదా, అందుకే లోపల కూడా ఎంత గ్రీన్గా ఉంది, మధ్య మధ్యలో క్రంచీగా. నేను మధ్యలో పెసలు కూడా వేసుకున్నాను కదా, ఇందులో నానపెట్టిన పెసలు కూడా అలాగే వేసేసుకున్నాను కదా, సో అందుకే క్రంచీ క్రంచీగా తెలుస్తుంది. ఎంతో బాగున్నాయండి. నేనైతే వీటిని పచ్చి టమోటాలతో చేసిన చట్నీతోనే తిన్నానండి. మీరు దీన్ని చికెన్తో తినండి, ఇంకా బాగుంటుంది. చికెన్తో కానీ ఈ విధంగా పచ్చి టమోటాలతో చేసిన పచ్చడితో కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please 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 subscribe my channel.